csk లో అతడిది చెరగని ముద్ర. ఐదు టైటిళ్లు సాధించి పెట్టాడు. పదిసార్లు జట్టును ప్లేఆఫ్స్కు తీసుకెళ్లాడు. ఎన్నో జ్ఞాపకాలను అందించాడు. మరెన్నో అనుభూతులను మిగిల్చాడు. చూడాలనిపించే కెప్టెన్సీ అతడిది. అతడు ఐపీఎల్ చరిత్రలోనే మేటి కెప్టెన్. కానీ అతడి ఆకర్షణీయమైన కెప్టెన్సీ ఇక చూడలేం. సారథిగా ఆ యోధుడి ఇన్నింగ్స్ ముగిసింది. కెప్టెన్గా ఎన్నో అపురూప విజయాలు సాధించి చెన్నై సూపర్ కింగ్స్ను చాంపియన్ జట్టుగా తీర్చిదిద్దిన మహేంద్ర సింగ్ ధోనీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. యువ బ్యాటర్ రుతురాజ్ సారథ్యాన్ని అప్పగించాడు. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ ఫైనలే సారథిగా మహేంద్రుడికి ఆఖరి మ్యాచ్. కొత్త సీజన్లో కొత్త పాత్ర పోషించబోతున్నా అంటూ ఇటీవల సోషల్ మీడియాలో ధోనీ ఓ పోస్ట్ పెట్టడంతో ఆ పాత్ర ఏంటా అని అభిమానులంతా తెగ ఆలోచించారు. కానీ కెప్టెన్ కూల్ ఇలా షాకిస్తాడని మాత్రం ఊహించలేదు. చెన్నై సారథ్య బాధ్యతల నుంచి వైదొలుగుతున్నట్లు ఐపీఎల్ పదిహేడు ప్రారంభానికి ఒక్కరోజు ముందు ధోనీ ప్రకటించాడు. Ruturaj Gaikwad Chennai Super Kings కొత్త కెప్టెన్గా నియమితులయ్యాడు. ధోనీ కెప్టెన్సీ బాధ్యతలను ruturaj gaikwad అప్పగించాడు. రుతురాజ్ రెండు వేల పంతొమ్మిది నుంచి చెన్నై జట్టులో అంతర్భాగం. ఈ కాలంలో అతడు యాభై రెండు ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు. వచ్చే ఐపీఎల్ సీజన్పై జట్టు ఆసక్తిగా ఉంది అని csk గురువారం ఒక ప్రకటనలో పేర్కొంది. ఆటగాడిగా ధోనీకి ఇదే ఆఖరి సీజన్ కావచ్చని ఊహాగానాలు కొనసాగుతున్నాయి. ధోనీ ఏం చేసినా జట్టు ప్రయోజనాల కోసమే చేస్తాడు. కెప్టెన్ల సమావేశానికి కొద్దిసేపటి ముందు నాకు ఈ విషయం తెలిసింది. అతడి నిర్ణయాన్ని గౌరవించాలని csk ముఖ్య కార్యనిర్వహణాధికారి కాశీ విశ్వనాథ్ చెప్పాడు. రుతురాజ్ మునుపటి ఐపీఎల్ పదహారు మ్యాచ్ల్లో నూట నలభై ఏడు పాయింట్ యాభై స్ట్రైక్ రేటుతో ఐదు వందల తొంభై పరుగులు చేశాడు. అతడి కెప్టెన్సీకి కొత్తేమీ కాదు. లాస్టు ఆసియా క్రీడల్లో స్వర్ణం గెలిచిన భారత జట్టుకు రుతురాజ్ నాయకత్వం వహించాడు. తన రాష్ట్ర జట్టు మహారాష్ట్రను కూడా నడిపించాడు. చెన్నైతో ధోనీది విడదీయరాని బంధం. ఆటగాడిగా నిష్క్రమించినా కూడా అతడు ఏదో ఒక పాత్రలో csk తో కొనసాగుతాడని భావిస్తున్నారు. చెన్నై రెండు వేల ఇరవై రెండులో కూడా నాయకత్వ మార్పిడికి ప్రయత్నించింది. కెప్టెన్గా జడేజా పేలవ ప్రదర్శన చేయడంతో ఎనిమిది మ్యాచ్ల తర్వాత తిరిగి ధోనీ చేతికే పగ్గాలు వచ్చాయి. అప్పుడు మేం సఫలం కాలేకపోయాం. ఈసారి పరిస్థితులు వేరు అని కాశీ విశ్వనాథ్ అన్నాడు. చెన్నై కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ మీడియాతో మాట్లాడుతూ కెప్టెన్ మార్పిడికి మేం రెండు వేల ఇరవై రెండులో సిద్ధంగా లేం. ధోనీకి ఆటపై అవగాహన చాలా ఎక్కువ. నాయకత్వం కోసం కుర్రాళ్లను సిద్ధం చేయాలనుకున్నాం. ఈసారి మాత్రం కెప్టెన్సీ మార్పిడికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పాడు. నలభై రెండేళ్ల ధోనీ రెండు వేల ఇరవైలో అంతర్జాతీయ క్రికెట్కు గుడ్బై చెప్పిన సంగతి తెలిసిందే. రెండు వందల యాభై రెండు ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన ధోనీ నూట ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది ఒక స్ట్రైక్ రేటుతో ఐదు వేల ఎనభై రెండు పరుగులు చేశాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.